తిరుగుతున్నాడు. అటు అటు తిరుగుతున్నటువంటి ఆ బలహీనుడైనటువంటి, ఆ ఓడిపోయినటువంటి ఆ సాతానుకు ఎప్పుడు నువ్వు ఛాన్స్ ఇస్తావో, ఎప్పుడు నువ్వు అవకాశం ఇస్తావో, అప్పుడే వాడు చేయి పెట్టడానికి అవకాశం ఇస్తున్నావని అర్థం. హలో, చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒకసారి. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం.
దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు.
చాలు, ఒక్క విషయం చూడండి. దొంగ వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. దొంగ అటు ఇటు తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతాడు చెప్పండి? దొంగ నంబర్ 1 దొంగతనం చేయడానికి, రైట్. ఇప్పుడు దొంగ దొంగతనం చేస్తాడు అనేటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎవరి దగ్గర దొంగతనం చేస్తాడు? ఉన్నవాడి దగ్గర చేస్తాడు, లేనివాడి దగ్గర చేస్తాడు?